Vikarabad కొత్తగడి సాంఘిక సంక్షేమ శాఖ బాలికల గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సాయిలత అమానవీయంగా ప్రవర్తించింది. ముగ్గురు హాస్టల్ విద్యార్థులపై దాడి చేసింది. చెప్పకుండా హాస్టల్ నుంచి బయటకు వెళ్లారని ముగ్గురు విద్యార్థులను బూతులు తిడుతూ దాడి చేసింది కొత్తగడి బాలికల గురుకుల ప్రిన్సిపల్ సాయిలత. మరొక వైపు ఈ దాడి ఘటనను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసింది. బయట ఎవరికైనా చెబితే టీసీ ఇచ్చి పంపించేస్తానని బాధిత విద్యార్థులకు తల్లిదండ్రులకు ఫోన్ చేసి హెచ్చరించింది. గతంలో కూడా ఒక విద్యార్థినిపై దాడి చేసింది ప్రిన్సిపల్ సాయిలత. వేధింపులు తాళలేక స్కూల్ భవనంపై నుంచి ఒక విద్యార్థిని దూకేయడంతో ఆమె కాలు విరిగింది. దీంతో అప్పట్లో విద్యార్థి సంఘాల నేతలు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. ఇప్పుడు మరోసారి విద్యార్థులపై చేయి చేసుకున్నటువంటి ప్రిన్సిపల్పై కఠిన చర్యలు తీసుకోవాలని దళిత విద్యార్థి సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. Vikarabad కొత్తగడి సాంఘిక సంక్షేమ శాఖ బాలికల గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సాయిలత ఎంత అమానీయ అమానవీయంగా ప్రవర్తించిందో చూసా. ముగ్గురు హాస్టల్ విద్యార్థులపై ఆమె దాడి చేసింది. చెప్పకుండా హాస్టల్ నుంచి బయటకు వెళ్లారని ముగ్గురు విద్యార్థులను బూతులు తిడుతూ దాడి చేసింది.